హలో అండి. నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఆడవాళ్ళు కొంచెం టైం అనేది పెడితే చాలా మనీని సేవ్ చేయొచ్చు. దాంట్లో ఇదొకటండి. మధ్యాహ్నం టైంలో కాస్త ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులైతే నేను ఎక్కువగా చేస్తుంటాను. డైలీ శారీస్ కూడా మనం శారీ కొంగుకు కుచ్చులు అనేవి చక్కగా వేసుకోవచ్చండి. ఎక్కువ మనీ వేస్ట్ అవ్వకుండా, అలానే బయట నుంచి ఏమీ కొని తెచ్చుకోకుండా సింపుల్‌గా శారీలో గానీ, లేదంటే బ్లౌజ్‌లో గానీ మిగిలిన క్లాత్‌తోనే నేనైతే ఇక్కడ శారీకి కుచ్చులు వేస్తున్నాను.
తేలిగ్గానే ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఎవరైనా సరే ఒక అరగంటలో మనకి కుచ్చులు వేసుకోవడం అయితే అయిపోతుంది.
ఇక్కడ నేను శారీకి రెండు వైపులా కూడా పీకో చేసి పెట్టేసుకున్నాను. తర్వాత బ్లౌజ్‌లో మిగిలిన క్లాత్ ఉంది కదండీ! ఆ క్లాత్ తీసుకున్నాను. మనం ఇవి కుచ్చులు వేసుకోవడానికి ఎక్కువ క్లాత్ ఏం పట్టదు. కొద్దిగా క్లాత్ మిగిలినా సరే వాటిని ముక్కల కింద కట్ చేసి వేసుకోవచ్చండి. ఇక్కడ ఈ క్లాత్‌ని నేను ఇలాగా డబుల్ ఫోల్డింగ్‌లో వేసి ఒక మూడు ఇంచులకైతే మార్క్ చేసుకుంటున్నాను. బాగా పెద్దగా ఉన్నా కూడా బాగోవండి. అంటే డైలీ వేర్ శారీస్ కదా! పట్టు శారీస్ అయితే కొంచెం హెవీగా ఉన్నా అప్పుడప్పుడు కడతాం కానీ బావుంటాయి. అవే డైలీ వేర్ శారీస్ కనుకోండి ఎక్కువగా హెవీగా ఉన్నా కూడా మనకి క్యారీ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. డైలీ కడతాం కాబట్టి. అందుకని ఒక త్రీ ఇంచెస్ పీస్ కింద ఇలాగ మార్క్ చేసి వీటిని ఇలాగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న పీస్ కూడా మామూలుగా మూడు ఇంచుల వెడల్పులో అయితే తీసుకున్నాం కదండి. ఇక పొడవు కూడా మూడు ఇంచులే తీసుకోవాలి. అంటే నాలుగు పలకలుగా చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలన్నమాట. బాక్సెస్ లాగా. మనకి ఎంత ఎక్కువగా కుచ్చులు కావాలి అంటే అన్ని ముక్కలు. మనకి ఒక పది పీసులు కావాలనుకోండి పది, ఇంకా దగ్గర దగ్గరగా వేసుకుంటాం. ఎక్కువగా కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ. దాన్ని బట్టి మనం ఇలాగ పీసెస్ అనేవి కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తం ఒక పదమూడు పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మధ్యలోకి ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు, అంటే బ్లౌజ్కి మనం హ్యాంగింగ్ వేస్తాం కదా, ఆ మోడల్లో కొంచెం ఫోల్డ్ చేసి దానిపైన చేత్తో కానీ లేదంటే మిషన్తో కానీ ఒక కుట్టు అనేది వేసేసుకున్నాం అనుకోండి, మనం కుచ్చులు అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు. మిషన్ మీద వేసినా చేత్తో వేసినా కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి. ఒక అరగంటలో శారీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా నేను కుట్టు వేసి పెట్టేసుకున్నాను. ఇలా చిన్న చిన్న గంటల్లాగా వస్తాయన్నమాట. మిషన్ మీద వేసాను కాబట్టి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వచ్చాయండి. వీటిలన్నిటిని కూడా సపరేట్గా కట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా ఈ పీసెస్కి, ఆ ఖర్చును కూడా తీసేసుకుంటున్నాను. లేదంటే అవి మనకి దారాల కింద కిందకి వేలాడుతూ ఉంటాయండి. నీట్గా ఇలా కట్ చేసేసుకుంటే అవి అలా ఉంటాయన్నమాట. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసేసి మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని, మీరు కావాలంటే శారీకి దగ్గరగా కూడా వేసుకోవచ్చండి, లేదంటే తక్కువగా కావాలన్నా కూడా తక్కువగా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే వెనక్కి రివర్స్ చేసుకోవాలి. మనకి పై వైపున కొంచెం షార్ప్గా సూదిగా ఉంటుంది కదా, అక్కడ ఏదైనా చిన్న సీక్ లాంటిది కానీ, ఏది లేదంటే చీపురు పుల్ల లాంటిది కానీ పెట్టేసి కొంచెం గట్టిగా నొక్కినట్టయితే మనకి ఇలాగా నీట్గా వచ్చేస్తుందండి. చూసారా, ఇలా చిన్న చిన్న గంటలాగా తయారవుతాయి.
షైన్ అయ్యే క్లాత్ కదా, ఇంకాస్త బాగా కనిపిస్తాయండి. నార్మల్ సిల్క్ క్లాత్తో కూడా ఇవి వేసుకోవచ్చు, నిలబడే ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలాగా అన్నీ కూడా నేను రెడీ చేసేసి పెట్టుకున్నాను. మన దగ్గర బ్లౌజ్లో కానీ శారీలో కానీ క్లాత్ లేదనుకోండి, సేమ్ కలర్ క్లాత్ వేరేది ఉన్నా కూడా తీసుకోవచ్చు, పర్వాలేదు. మనం చీరలో ఉన్న కాంబినేషన్ అనేది చూసుకోవాలండి. నేను ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి పింక్ క్లాత్ తీసుకున్నాను బ్లౌజ్లోది. లేదు సేమ్ లేదనుకోండి, బ్లూ కలర్ ఉంది కదా, ఆ కలర్ అయినా సరే దీనికి బాగానే ఉంటాయి. ఇక నేను తీసుకున్న కుచ్చులు ఎన్నైతే అయినాయో దాన్ని బట్టి ఇక్కడ మార్క్ చేసుకున్నానండి శారీ పైట కొంగుకి అనమాట. ఇక్కడ నాకు మూడున్నర ఇంచు గ్యాప్లో నేను తీసుకున్న పదమూడు కుచ్చులు కూడా వస్తున్నాయి. ఇలా మూడున్నర ఇంచు గ్యాప్లో అన్ని మార్క్ చేసి పెట్టుకున్నాను. అలాగే శారీకి చీర కొంగులో మధ్యలో ఒక మిడిల్ పాయింట్ అనేది తీసి పెట్టుకున్నాను. అటు ఆరు ఇటు ఆరు మధ్యలో ఒకటి, మొత్తం పదమూడు వస్తున్నాయండి. అవి సపరేట్ చేసి ముందుగానే పక్కకు పెట్టుకుంటున్నాను. ఇలాగ అన్ని సపరేట్ చేసుకున్న తర్వాత మిడిల్ పాయింట్లో ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కన్ఫ్యూజన్ ఉండదన్నమాట, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం శారీకి స్టిచ్ చేసుకుందామండి. స్టిచ్ చేసుకోవడానికి కావాల్సినవి కూడా ఎక్కువేం లేదు. సూది దారం ఒకటి కావాలి. అలాగే చిన్న గోల్డ్ బీడ్స్ నా దగ్గర ఉన్నాయండి, అవి తీసుకున్నాను. ఇవి నేను బయట కూడా తెచ్చినవి కాదండి, ఇంతకు ముందు ఇంట్లో ఉన్నవే వాడుతున్నాను. ఒకవేళ ఇవి కావాలంటే మనకి ఫ్యాన్సీ షాప్లో కానీ, లేదంటే బ్లౌజ్ మెటీరియల్స్ అమ్ముతారు కదా ఆ షాప్లో కానీ, ఓన్లీ టెన్ రూపీస్ ఉంటుంది ప్యాకెట్ కూడా. అదొకటి తెచ్చిపెట్టుకుంటే చాలా శారీస్కి వస్తాయన్నమాట. ఇప్పుడు సూది దారం తీసుకుని మనం కుచ్చులు వేసుకున్నాం కదా చిన్న చిన్న గంటల్లాగా, వాటి మధ్యలోంచి పైకి దారాన్ని తీసి పై వైపున చిన్న నాటు వేసేసి తర్వాత ఆ గోల్డ్ కలర్ పూస ఎక్కించేసానండి. తర్వాత దాన్ని తీసుకెళ్ళి శారీకి వేసి కుట్టేసుకోవడమే. ఒకటికి రెండు నాట్లు వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. దారాన్ని కూడా నాలుగు పోగుల మీద తీసుకున్నాను, అంటే కొంచెం లాగినా కూడా రాకుండా స్ట్రాంగ్గా ఉంటుందని. ఇలాగ చిన్న రెండు నాట్లు వేసేసుకుని మనం దారం కట్ చేసేసుకుంటే ఇలాగ saree kuchu అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. ఇది క్లాత్తో వేసినవి కాబట్టి వెయిట్ ఎక్కువ ఉండవు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అలాగే మనం ఎక్కువ మెటీరియల్స్ కూడా వాడలేదు కదా, అస్సలు బరువు ఉండవండి. మనం డైలీ కట్టుకున్నా సరే దీన్ని క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే వాష్ చేసినా కూడా ఇవేం పాడవు. అదే మనం బయట మెటీరియల్ తెచ్చి కుట్టుకోవాలనుకోండి చాలా కాస్ట్ అవుతుంది, చాలా టైం కూడా వేస్ట్ అవుతుంది అనమాట. ఇలా సింపుల్గా ఫ్యాన్సీగా కనిపిస్తాయి, చూడడానికి కూడా లైట్ వెయిట్లో ఉంటాయి, క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. పట్టు శారీకి కూడా కొంచెం హెవీగా ఎలా వేసుకోవాలనేది ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఏవైనా అప్పటికప్పుడు ఫంక్షన్లు ఉన్నాయనుకున్నా సరే సింపుల్గా ఒక అరగంటలో ఇలాంటివి వేసుకున్నారనుకోండి, చూడడానికి కూడా లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువ బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేదు. మనకి తక్కువ టైంలో ఒక అరగంట కూర్చుంటే చాలండి, రెడీ అయిపోతుంది శారీ అయితే. చూడడానికి చాలా ఫ్యాన్సీగా బాగుంది కదా. ఈ శారీ అయితే my favourite sari అండి. నాకు చాలా ఇష్టమైన ఇష్టంగా కొనుక్కున్న చీర అనమాట. అందుకని దీనికి ఇలా వేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది.
మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది చిన్న కామెంట్ అయితే నాకు షేర్ చేయండి. ఫైనల్గా ఇలా ఉందండి. మనం శారీని ఎలా వేర్ చేసినా సరే చక్కగా ఇవి హ్యాంగ్ అవుతూ చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఎక్కడ దారాలు కానీ అతుకుల్లాగా కానీ ఏమి కనిపించవు, చాలా బాగుంటాయి చూడ్డానికి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు ఎక్కువగా లైక్ చేయట్లేదు. మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.